Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం TGPSC group 3కి సంబంధించినటువంటి GRL అయితే రిలీజ్ చేసింది. అయితే చాలామంది అభ్యర్థులు ఈ GRLకి సంబంధించి కొన్ని డౌట్స్ అడుగుతున్నారు. కొంతమంది యొక్క హాల్ టికెట్స్ నెంబర్ ఆ GRL లిస్టులో లేకపోవడం అండ్ మార్క్స్ తగ్గడం, ఎందుకు మార్క్స్ తగ్గాయి అంటే ప్రైమరీ కీకి ఫైనల్ కీకి మార్క్స్ తగ్గాయని చెప్పేసి కొంతమంది అంటున్నారు. అండ్ దాంతోపాటుగా ఈ జోనల్ వైజ్గా PDFs ఇవ్వండి సార్ అని చెప్పేసి అయితే అడగడం జరిగింది. అండ్ ఏ ర్యాంక్ వాళ్ళకు జాబ్ రావచ్చు అని చెప్పేసి అయితే అడుగుతున్నారు. దానికి సంబంధించి కూడా మీరు ఎట్లా చెక్ చేసుకోవాలనేది కూడా ఈ వీడియోలో అయితే చెప్తాను. ఎక్కడ మీరు స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి, ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, హోలీ సందర్భంగా మన యాప్లో ఉన్నటువంటి కోర్సెస్ పైన కొన్ని ఆఫర్స్ అయితే తీసుకొచ్చాం. దానిలో భాగంగా గ్రూప్ 2 గ్రూప్ 3కి సంబంధించినటువంటి లాంగ్ టర్మ్ బ్యాచ్ కోర్స్ అనేది ఇప్పుడు జస్ట్ మనం దీన్ని 149 రూపీస్కే అందించడం జరుగుతుంది. సో సారీ 199 రూపీస్కే అందించడం జరుగుతుంది. ఈ ఆఫర్ అనేది ఒకటే రోజు ఉంటుంది. 249 ఉండేదాన్ని ఇప్పుడు 199కే అందిస్తున్నాం. ఇంకా దాంతోపాటు హైకోర్టు జాబ్ సంబంధించినటువంటి GS general జీకేకి సంబంధించిన టెస్ట్ సిరీస్ కూడా 99కి అందిస్తున్నాం. ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ కావచ్చు, SI constable and RRB group డికి సంబంధించిన కోర్సెస్ కూడా 149 రూపీస్కే ఉన్నాయి. ఈ ఆఫర్ ఈ ఒక్కరోజే ఉంటుంది. ఎవరైనా కావాలనుకుంటే ఇమీడియట్గా తీసుకునే ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే నేను 7 జోన్స్కు సంబంధించినటువంటి పీడిఎఫ్స్ను మీకు ఈ రకంగా నెంబర్ వైజ్ ఇక్కడ మనం సీరియల్ నెంబర్ కూడా యాడ్ చేస్తాం. మీ జోన్లో మీ ర్యాంక్ అనేది ఏ పొజిషన్లో ఉందని చూసుకోవడం కోసం మీరు ఈ పీడిఎఫ్స్ను మన టెలిగ్రామ్ నుంచి డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసుకోండి. టెలిగ్రామ్ లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఒకసారి అయితే చెక్ చేసుకోండి. దాంట్లో నేను జోన్ 1 నుంచి స్టార్ట్ చేస్తే జోన్ 7 వరకు మొత్తం స్ప్లిట్ చేసి ఈ పీడిఎఫ్స్ అనేది షేర్ చేస్తాను. అక్కడ నుంచి మీరు వీటిని డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా వీలైతే ఎక్సెల్ షీట్ కూడా దానిలో నేను ఈవినింగ్ వరకు నైట్ 8 to 9 వరకు ఆ ఎక్సెల్ షీట్ కూడా దానిలో అక్కడ టోటల్ GRLకి సంబంధించిన ఎక్సెల్ షీట్ ఉంటుంది, అది కూడా అక్కడ షేర్ చేస్తాను. దాంట్లో మీరు మీ కమ్యూనిటీ వైజ్ కూడా మీ ర్యాంక్ను మీరు చెక్ చేసుకునేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. ఇక నెక్స్ట్ ఇక్కడ ఫస్ట్ చాలామంది అడుగుతున్నటువంటి డౌట్ ఏంటంటే మా నెంబర్ అనేటువంటిది GRLలో లేదు సార్, అసలు ఎందుకు రావట్లేదు నెంబర్ అని చెప్పేసి అంటున్నారు. సో ఫస్ట్ మీరు మీ నెంబర్ GRLలో లేకపోవడానికి కారణం ఏంటంటే ఫస్ట్ థింగ్ మీరు ఏదైనా మిస్టేక్ చేసిరా లేదా అని చూడండి. ఎందుకంటే మనకు ఇక్కడ TGPSC ఒక వెబ్ నోట్ రిలీజ్ చేసింది. దీనిలో చాలామంది ఇది OMR sheet అనేటువంటి ఇన్వాలిడ్ కావడం జరిగింది. ఇక్కడ మీరు చూడవచ్చు 18,000 మంది OMR sheets అయితే ఇవి ఇన్వాలిడ్ చేశారట. మరి ఈ ఇన్వాలిడ్ లిస్ట్లో మీది ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఇది ఎట్లా చెక్ చేస్తారంటే మీరు అంటే ఇక్కడ మనకు ఇక్కడ 5,36,000 మెంబర్స్ దీనికి అప్లై చేస్తే ఎగ్జామ్ రాసింది 2,67,000 మెంబర్స్ ఎగ్జామ్ రాశారు. దీనిలో 18,000 మంది ఇన్వాలిడ్ అయినాయంట. సో వ్యాలిడ్ అయినా మాత్రం 2,49,000 అని చెప్పేసి ఇక్కడ ఒక వెబ్ నోట్ ఇచ్చారు. అయితే ఇక్కడ ఇన్వాలిడ్ అయిన లిస్ట్లో మీది ఉందా లేదా తెలుసుకోవాలంటే మీరు ఫస్ట్ ఇక్కడ OMR షీట్ను డౌన్లోడ్ చేసుకోండి. OMR షీట్ను డౌన్లోడ్ చేసుకున్న తర్వాత దీనిలో మీరు ఏదైనా మీ యొక్క బుక్లెట్ కోడ్ మిస్టేక్ చేశారా, లేదంటే మీరు ఏదైతే ABC అని ఇస్తాం కదా మనం booklet number, sorry paper code 123 అని ఇస్తాం కదా, సో ఈ 123లో మీరు కరెక్ట్ బబుల్ చేశారా లేదా అండ్ బుక్లెట్ కోడ్ కరెక్ట్ చేశారా అనేది ఒకసారి రీవెరిఫై చేసుకోండి. అది ఎట్లా వెరిఫై చేస్తారంటే మీ బుక్లెట్స్ మీ దగ్గర ఉంటాయా క్వశ్చన్ పేపర్, ఆ క్వశ్చన్ పేపర్ ఉన్న బుక్లెట్ మీరు బబ్లు చేసినటువంటి బుక్లెట్ ఒకటే లేదా అని చెక్ చేసుకోండి. ఇది కరెక్టే ఉంది సార్ మా ఆయన కూడా మాది రాలేదంటే, అదే కొంతమంది దీన్ని వెరిఫై చేసి కూడా మీరు రాంగ్గా చూసుకుంటున్నారు. అంటే డైరెక్ట్గా మీకు ఇప్పుడు GRL అనేటువంటి మీకు ఏదో వాట్సాప్ గ్రూప్లో వచ్చింది అనుకోండి, ఈ వాట్సాప్ గ్రూప్లో ఓపెన్ చేసి అక్కడ సెర్చ్ బార్లో వెతుకుతున్నారు. అట్లా ఒక్కొక్కసారి మీకు అది ఆ రిజల్ట్ అనేది కరెక్ట్గా రాకపోవచ్చు. మీరు ఏం చేస్తారంటే ఈ GRL లిస్ట్ను మీరు మీ యొక్క డ్రైవ్లోకి తీసుకోండి. మీ డ్రైవ్లోకి తీసుకొని డ్రైవ్లోకి వెళ్ళి అక్కడ సెర్చ్ బార్ ఉంటుంది, అక్కడ సెర్చ్ చేయండి. మీకు తొందరగా మీ నెంబర్ అక్కడ ఉందా లేదా అని చెప్పేసి తెలుస్తుంది. అక్కడ కూడా మీకు నో రిజల్ట్ ఫౌండ్ అని వచ్చినట్లయితే మీరు ఏదో మిస్టేక్ చేసినట్టు అనమాట. అంటే మీ బుక్లెట్ కోడ్ నెంబర్ వేయడమో లేకపోతే పేపర్ కోడ్ నెంబర్ తప్పు వేయడం అనేటువంటి చేసి ఉంటారు. దానివల్ల మీ నెంబర్ అనేది దానిలో రాకపోవచ్చు. ఫస్ట్ మీరు మీ హాల్ టికెట్ నెంబర్ను కరెక్ట్గా చూసుకుంటున్నారా లేదని ఫస్ట్ థింగ్ చూడండి. మీ నెంబర్ కరెక్ట్ చేస్తున్నారా దాన్ని మీరు, ఎందుకంటే డైరెక్ట్ మొబైల్లో మీరు సెర్చ్ చేస్తే ఒకవేళ WPS ఉంటుంది కదా మనకు PDF reader, ఇది చాలా లేట్ అవుతుందని కొంతమందికి ఇది చూపించట్లేదు. అది కాకుండా మీరు గూగుల్ డ్రైవ్లోకి దాన్ని డౌన్లోడ్ చేసుకొని అక్కడ సెర్చ్ చేయండి. అక్కడ కూడా రాకపోతే OMR sheet చూడండి. OMR షీట్లో కూడా కరెక్ట్ అన్నీ కరెక్టే ఉంటే సో నెక్స్ట్ ఆప్షన్ మీరు టీజీపీఎస్సీకి వెళ్ళడమే. ఓకే, ఇక్కడ మనం ఏం చేసేయలేదు, టీజీపీఎస్సీకి వెళ్ళి మా అన్నీ కరెక్టే ఉన్నాయి అయినా కూడా రాలేదని చెప్పేసి మీరు అక్కడ వెళ్ళి వాళ్ళని కలవడమే. మీ యొక్క OMR sheets xerox తీసుకెళ్ళి అక్కడికి వెళ్ళి కలవండి. ఇది ఎవరికి చాలామంది మా నెంబర్ అనేటువంటిది GRLలో కనబడతలేదు సార్ అని అడిగినటువంటి వాళ్ళకు ఈ క్వశ్చన్కి సమాధానం ఇది. ఇవి ఈ ప్రాసెస్ అంతా మీరు చూసేటువంటి ప్రయత్నం చేయండి, ఇట్లా చెక్ చేసుకోండి. ఇక నెక్స్ట్ సెకండ్ ఏంటంటే మార్క్స్ తగ్గడం. చాలామందికి మార్క్స్ తగ్గినాయి. మీకు గ్రూప్ 2లో నాకు కూడా తగ్గినాయి అండ్ ఇప్పుడు గ్రూప్ 3లో కూడా అదే రిపీట్ అయిందన్నమాట. అంటే మనకు ప్రైమరీ కీకి అండ్ ఫైనల్ కీకి కనుక చూస్తే చాలా వేరియేషన్ వచ్చింది. అంటే మినిమం కొంతమందికి 5 మార్కులు, కొంతమందికి 10, 15, 20, 25, 30, 35, 40 మార్కుల దాకా కూడా చేంజెస్ వచ్చినాయి అని చెప్పేసి చెప్తున్నారు. అంటే అప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 290 అప్పుడు వస్తే ఇప్పుడు 250 వచ్చినాయి సార్ అని కొంతమంది నాకు కాల్, కొంతమంది కాదు ఇప్పుడు చాలామంది కాల్ చేశారు. అసలు ఇది ఎందుకు ఇలా అవుతుంది అనేది క్లారిటీగా మన దగ్గర ఇన్ఫర్మేషన్ లేదు. అయితే మీరు ఇక్కడ చేయాల్సింది ఏంటంటే ఫస్ట్ ఈ తగ్గినటువంటి మార్క్స్ మీకు కొంత ఐడియా రావడం కోసం మీరు OMR షీట్ను డౌన్లోడ్ చేసుకోండి అండ్ ఫైనల్ కీని డౌన్లోడ్ చేసుకోండి. ఈ ఫైనల్ కీలో మనకు కొన్ని చేంజెస్ చేశారు. ఇప్పుడు నేను దీనిలో ఒక 4 క్వశ్చన్ డిలీట్ చేశారు, దాదాపు ఒక 7 నుంచి 8 ఆప్షన్స్ చేంజ్ చేశారు. ఈ చేంజ్ చేసినటువంటి ఆప్షన్స్ డిలీట్ చేసినటువంటివి మీకు యాడ్ అయినాయా లేకుంటే మీకు మైనస్ అయినాయా చూసుకోండి. అవి కూడా తీసేసుకొని కౌంట్ చేసుకోండి. అప్పుడు మీకు వచ్చినటువంటి మార్క్స్ ఇప్పుడు వచ్చిన మార్క్స్కు ఇక్కడ వచ్చిన మార్క్స్ టాలీ అవుతున్నాయా లేదా చూసుకోండి. అయినా కూడా మీకు ఒక 10-20 మార్క్స్ అట్లా డిఫరెన్స్ వచ్చింది అనుకోండి, మీరు బబ్లింగ్ కరెక్ట్ ఉన్నదా లేదా చూసుకోండి. అంటే మీరు విత్ ఇన్ the correct చేశారా బబ్లింగ్, బయటికి వెళ్ళిందా, సగం సగం బబ్లింగ్ చేశారా, లేకుంటే ఇట్లా బబుల్ చేసి పక్క పొట్టు ఇంకొక దానిలో కూడా డాట్ పెట్టారా, ఇట్లా ఇవన్నీ ఒకసారి మీరు వెరిఫై చేసుకుని వీటిని కూడా తీసేయండి. తీసేసినప్పటికీ చాలా డిఫరెన్స్ వస్తుంది మార్క్స్లో. అంటే మీరు అనుకున్న స్కోర్కు ఓ 10-20 మార్కుల డిఫరెన్స్ వస్తుంది అంటే ఇక్కడ కూడా మనం చేసేది ఏం లేదు, టీజీపీఎస్సీకి వెళ్ళి కలవడమే. సో దీనికి ఇప్పుడు చాలామంది అడుగుతున్నారు, మీరు కొంతమంది ఆల్రెడీ టీజీపీఎస్సీకి వెళ్ళి కలిసారంట, నాకు కాల్ చేసారు. సో వాళ్ళకు అక్కడ వినతి పత్రం తీసుకొని ఆఫ్టర్ 20 తర్వాత మేము చూస్తామన్నట్టు చెప్తున్నారు. అంటే మనకు 20 తారీఖు వరకు టీజీపీఎస్సీ కొన్ని ఎగ్జామ్స్ సంబంధించిన రిజల్ట్స్ ఇవ్వబోతుంది కదా, ఈ రిజల్ట్స్ ప్రక్రియ మొత్తం అయిపోయిన తర్వాత దీని మీద మేబీ వాళ్ళు ఏమన్నా యాక్షన్ తీసుకుంటారా అనేది మనకు తెలియదు అంటున్నారు వెళ్ళి ఇచ్చిన వాళ్ళు. సో మీరు కూడా మీకు ఇదే రిపీట్ అయితే అంటే మార్క్స్లో చాలా హ్యూజ్ చేంజ్ ఉంటే, అంటే ఒక 20 మార్కులు ఇవన్నీ చెక్ చేసినాక కూడా ఫైనల్కి చెక్ చేసుకొని ఇక్కడ ఆప్షన్స్ చేంజ్ చేసిన ఆన్సర్ చెక్ చేసుకున్న తర్వాత కూడా మీకు ఈ డిఫరెన్స్ కనబడుతుంది అంటే టీజీపీఎస్సీ వెళ్ళి కలవడమే. ఇది మార్క్స్ తగ్గడానికి కారణం. మీరు ఈ రెండు మీరైతే చెక్ చేసుకోండి, ఫస్ట్ కీ చెక్ చేసుకోండి, తర్వాత మీరు ఓఎంఆర్లో కరెక్ట్ బబుల్ చేస్తారా లేదని చెక్ చేసుకోండి. ఇది సెకండ్ డౌట్, ఎక్కువ మంది అడిగినటువంటి డౌట్. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఇది పీడిఎఫ్స్ అడిగారు. సో జోనల్ వైజ్గా మీకు నేను పీడిఎఫ్స్ అనేటువంటిది ఇస్తున్నాను. సో ఇది జోన్ 1కి సంబంధించి ఇట్లా మీకు ఇక్కడ జనరల్గా మనకి ఇదే ఉంటుంది, కాకపోతే నేను ఫిల్టర్ చేసి ఇక్కడ నెంబర్స్ కూడా ఇచ్చాను. ఫర్ ఎగ్జాంపుల్ ఇట్లా మీకు దీనివల్ల ఏం తెలుస్తుందంటే మీ జోనల్లో మీ ర్యాంక్ ఎంత అనేది తెలుస్తుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ నా ర్యాంక్ వచ్చేసి ఓవరాల్గా state wide rank and zonal wise rank ఇక్కడ 596 నాకు జోనల్ వైజ్గా వచ్చింది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూద్దాం, జోనల్ వైజ్గా 596 వస్తే స్టేట్ వైజ్గా 5000 సంథింగ్ వచ్చింది. ఇక్కడ మీరు చూడవచ్చు. ఇట్లా నేను ఈజీగా చెక్ చేసుకోవచ్చు. ఇది 596 ఇది నాది జోనల్ ర్యాంక్, ఇది మనకు మొత్తం టోటల్గా స్టేట్ వైజ్ ర్యాంక్ నాది 5168. సో వచ్చినటువంటి మార్క్స్ 240.712. తర్వాత మేల్ క్యాండిడేట్ ఇట్లా మనకి ఈ డీటెయిల్స్ మీరు చూసుకోవచ్చు. మీకంటే ముందు మీ జోన్లో ఎంతమంది ఉన్నారు, మీ జోన్లో మీ ర్యాంక్ ఎంత అనేది తెలుస్తుంది. సో ఇంకా దీనిలో మీకు ఇంకా ఫిల్టర్ చేసుకోవాలంటే నాకు ఈ జోన్లో నా బీసీబీలో నా ర్యాంక్ ఎంత అనేది కూడా మీరు చెక్ చేసుకోవాలి అనుకుంటే లెక్క పెట్టుకోండి. ఇక్కడ నుంచి వెళ్ళి మీరు ఈ నెంబర్లో ఎంతమంది బీసీ క్యాండిడేట్స్ ఉన్నారో మీరు చూడండి. లేదంటే దీనికి సంబంధించిన ఎక్సెల్ షీట్ కూడా నేను ఈవినింగ్ వరకు అంటే నైట్ 8-9 వరకు ఎక్సెల్ షీట్ కూడా పంపిస్తాను. అక్కడ కూడా మీరు ఎక్సెల్ షీట్లో ఫిల్టర్ చేసుకోవచ్చు, ఓకేనా. లేదు అంటే మీ ర్యాంక్ అంటే ముందున్నటువంటి నెంబర్స్ ఒకసారి బీసీబీలో మీది ఎంత అనేది మీరు కౌంట్ చేసుకోండి. దీనివల్ల మీకు ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే మీకు జాబ్ వస్తుందో లేదనేది మీరు చెక్ చేసుకోవడం కోసం ఈ ప్రాసెస్ అనమాట. సో ఇక్కడ బీసీబీలు ఇక్కడ స్టార్టింగ్ నుంచి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ నేను జోన్ 1 మీకు ఎగ్జాంపుల్గా చెప్తున్నా అండి. జోన్ 1లో బీసీబీ క్యాండిడేట్స్ చూసుకున్నాం. ఇక్కడ బీసీబీలు ఇట్లా కౌంట్ చేసుకుంటారు అంటే మీ ర్యాంక్ వరకు బీసీబీలు ఎంతమంది ఉన్నారు, బీసీడీలు ఎంతమంది ఉన్నారు, ఎస్సీలు ఎంతమంది ఉన్నారు, ఎస్టీలు ఎంతమంది ఉన్నారు అనేది ఒక 10 minutes పడుతుంది, అంతకంటే పెద్ద ఎక్కువ టైం పడుతుంది. మీకు కంప్లీట్గా నేను జోనల్ వైజ్ ఇచ్చాను కదా, ఇది జోనల్లో మీకు తెలుస్తుంది అనమాట. ఇట్లా మీకు 7 జోన్స్కి సంబంధించిన పీడిఎఫ్స్ నేను టెలిగ్రామ్లో షేర్ చేస్తున్నాను. అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకుని జోనల్ వైజ్గా మీ యొక్క ర్యాంక్ ఎంత ఉంది, మీ కేటగిరీలో మీ యొక్క పొజిషన్ ఎక్కడ ఉంది, ఎంతమంది తర్వాత మేము ఉన్నాం అనేది మీరు చెక్ చేసుకోవచ్చు. కొంచెం ఓపికగా ఉండాలండి, మీరు ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తామంటే ఇవి దొరికాయి, కొంచెం నిదానంగా కౌంట్ చేసుకోండి ఇది. సో ఇది చెక్ చేసుకునేటువంటి తీరు. అయితే మాకు జాబ్ వస్తుందా సార్, ఎట్లా ఈ జాబ్ ఏ ర్యాంక్ వాళ్ళకి జాబ్ చాలామంది అడుగుతున్నారు. సార్ నాకు 1000 ర్యాంక్ వచ్చింది, నాకు 1500 వచ్చింది, 3000 వచ్చింది, 2200 వచ్చింది, ఇట్లా నాకు ఈ ర్యాంక్కి జాబ్ వస్తుందా అని అడుగుతున్నారు. ఇక్కడ మనం ఏ ర్యాంకుకు పర్ఫెక్ట్గా జాబ్ వస్తుందని చెప్పలేం. అంటే ఒక 1000 బిలో ఉన్నటువంటి వాళ్ళకి ఎక్కువగా ఛాన్సెస్ ఉంటాయి, ఓకేనా.
ఒక్కొక్కసారి 1000 ఉన్నా కూడా రాకపోవచ్చు. ఎందుకంటే మీ కమ్యూనిటీలో అక్కడ మీ కమ్యూనిటీకి సంబంధించి ఎక్కువ మీకంటే ముందు ఉండడం, అక్కడ పోస్ట్ లేకపోవడం అట్లా కూడా రాదు. ఒక్కొక్కసారి 2000 3000 ఉన్నా కూడా వస్తుంది స్పెషల్ కేటగిరీ ఉంటే. సో అది ఎట్లా మీకు తెలుస్తుంది? పర్ఫెక్ట్గా మీ ర్యాంకుకు మీకు వచ్చిన మార్కు జాబ్ ఎట్లా వస్తుందో తెలుస్తుంది అంటే మీకు వేకెన్సీస్ గురించి తెలియాలి. సో ఇక్కడ నేను వేకెన్సీస్ సంబంధించి ఒకటి చెప్తున్నాను. ఇక్కడ మనకు ఒకటి వాట్సాప్లో షేర్ అయింది ఇది. సో ఇక్కడ టోటల్గా మనకు గ్రూప్ 3కి సంబంధించి కనుక చూసినట్లయితే ఇక్కడ ఒకసారి మీకు దీని గురించి క్లారిటీగా చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. ఇక్కడ ఇది టోటల్ వేకెన్సీస్ అండి, మన గ్రూప్ 3లో ఉన్నటువంటి వేకెన్సీ. దీన్ని ఒకటి మీరు స్క్రీన్ షాట్ తీసుకొని చూడండి. ఈ గ్రూప్ 3 వేకెన్సీస్ క్యాడర్ వైజ్ ఇక్కడ మనకు క్లియర్గా ఇచ్చారు. అయితే దీనిలో మనకు 1388 వేకెన్సీస్ ఉన్నాయి. మీరు ఎట్లా చెక్ చేసుకోవాలనేది కొంచెం నిదానంగా వినండి. ఇది 1388 వేకెన్సీస్ ఉన్నాయి. దీనిలో మనకు స్టేట్ క్యాడర్ 1045 పోస్టులు ఉన్నాయండి. ఓకేనా? ఈ స్టేట్ క్యాడర్లో ఏ రిజర్వేషన్లో ఎన్ని ఉన్నాయని ఇటు ఇచ్చారు. ఇవన్నీ మనకు రిజర్వేషన్లు. ఇవి స్టేట్ క్యాడర్లో రిజర్వేషన్ వైజ్గా ఉన్నటువంటి పోస్టులు. మనకు స్టేట్ క్యాడర్లో ఓపెన్లో 325 పోస్టులు ఉన్నాయి. అదే కాంటిజియస్ జోన్ 1 జోన్ 2 అని చెప్పేసి ఉంటే దీనిలో 10 15 15 జిల్లాలు దాకా ఉంటాయి. దానిలో ఉన్నటువంటి వేకెన్సీ. ఇక తర్వాత zone 1, zone 2, zone 3, zone 4, zone 5, zone 6, zone 7 దాకా ఇచ్చారు. అంటే టోటల్గా ఇక్కడ మనకు చూసినట్లయితే ఆ ఓపెన్ కేటగిరీలో ఎన్ని ఉన్నాయి జోనల్ వైజ్గా అండ్ ఈడబ్ల్యూఎస్లో ఎన్ని ఉన్నాయి. ఇట్లా మీరు ఇది వేకెన్సీస్ సంబంధించి గ్రూప్ 3 వేకెన్సీస్ సంబంధించినటువంటి డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఒకటే పేజ్లో మీకు నీట్గా ఉంది. అయితే ఇక్కడ మీరు ఎట్లా చెక్ చేసుకోవాలనేది ఒకసారి చెప్తాను. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఎంతో కొంత ర్యాంక్ వచ్చింది, ఆ ర్యాంకుకు జాబ్ వస్తుందో రాదో అని మీరు చెక్ చేసుకోవాలి. అంటే ఇక్కడ ఫస్ట్ ఎవరైనా కూడా మ్యాక్సిమం జోనల్ పోస్ట్కి వెళ్ళడానికి ఛాన్స్ ఉంటుందండి. ఓకేనా? ఈ జోన్ పోస్ట్కు ఎక్కువగా ప్రియారిటీ ఇస్తారు. అది వ్యక్తిని బట్టి చేంజ్ అయితే కొంతమంది జోన్ కాకుండా స్టేట్ క్యాడర్ పోస్ట్ కూడా వెళ్ళిపోవచ్చు హైదరాబాద్లో ఉన్నాం అనుకుని. అయితే చాలామంది సొంత జోన్లో తీసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఫస్ట్ మీరు ఎట్లా చెక్ చేసుకోవాలంటే జోన్, ఫర్ ఎగ్జాంపుల్ జోన్ 1 చూద్దాం. జోన్ 1 ఫస్ట్ 10 ర్యాంక్స్ చూడాలి. జోన్లో మీకు ఇప్పుడు మీకు జోన్ వైజ్ నేను పీడిఎఫ్ ఇచ్చాను కదా, అలా ఫస్ట్ 10 ఓపెన్లో ఉన్నాయి, ఇవి తీసేయాలి. So first for example BCB candidate count మీరు బీసీబీ మీరు చెక్ చేసుకుంటున్నారు అనుకోండి. సో ఈ 10 ప్లస్ ఇక్కడ ఒకటి ఉంది, 11 మందిని తీసేయాలి అక్కడి నుంచి, ఓకేనా? సో తర్వాత ఈ 11 మంది తర్వాత మళ్ళీ మనం స్టేట్కి వచ్చి 325 మెంబర్స్ను తీసేయాలి, ఇది ఓపెన్లో. తర్వాత మళ్ళీ మీ బీసీబీకి వచ్చి ఇక్కడ 71 మంది, అంటే ఆ లిస్ట్లో బీసీబీలను కౌంట్ చేసుకుంటూ వస్తే మీ ఆ విత్ ఇన్ the లిస్ట్లో ఉందా లేదా చెక్ చేసుకోండి. ఇట్లా మీరు అంటే ఇక్కడ ఓపెన్కి రాకముందు ఇట్లా అన్ని జోన్లే కూడా మీరు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే ఇక్కడ ఏ జోన్లో ఇప్పుడు ఈ జోన్లో ఇప్పుడు బీసీబీ క్యాండిడేట్ చేస్తే ఇక్కడ 11 2 13 మందిని తీసేయాలి, ఇక్కడ 15 4 19, ఇక్కడ 18 3, అంటే బీసీబీ ఒక్కటి ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఇట్లా మొత్తం తీసేసుకొని వచ్చిన తర్వాత మీరు మళ్ళీ ఓపెన్కి వచ్చి ఓపెన్లో 325 మళ్ళీ అక్కడ నుంచి ఇక్కడ ఎక్కడైతే కట్ అవుతుంది కదా, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఒక 200 ర్యాంక్ దగ్గర కట్ అయింది అనుకోండి, ఇవన్నీ చూడంగా మీకు ఈ 201 నుంచి మళ్ళీ వరుసగా మీరు 325 మందిని కౌంట్ చేసుకుంటూ వెళ్ళండి. అంటే దగ్గర దగ్గర ఒక 525, ఇది నేను జస్ట్ అప్రాక్సిమేట్లీ చెప్తున్నాను. 525 తర్వాత మళ్ళీ మీరు ఇక్కడ ఈ 526 నుంచి వెళ్ళి ఎట్లా చూస్తారు జనరల్గా ఈ బీసీబీ క్యాండిడేట్ ఉన్నాడు కదా, సో బీసీబీలో 71 పోస్టులు ఉన్నాయి కదా, ఓన్లీ బీసీబీ 71 మీరు కౌంట్ చేసుకుంటూ పోతే ఆ విత్ ఇన్ 71 BCB క్యాండిడేట్స్లో మీది ఉందా లేదా చెక్ చేసుకోండి. అట్లా దానిలో ఉంటే మీకు కన్ఫామ్గా జాబ్ వస్తుంది. సో ఇది కాకుండా ఇక్కడ ఇంకా వేరియేషన్స్ ఉన్నాయి. ఏంది, కొన్ని స్పెషల్ కేటగిరీ పోస్టులు ఉన్నాయండి. ఓకేనా? స్పెషల్ కేటగిరీ పోస్టులు ఎవరికి ఉన్నాయనేది తెలియదు. ఇది మీకు ఉన్న వాళ్ళకి ఇంకా కొంచెం ఎక్కువ ర్యాంక్ వచ్చినా మీకు జాబ్ వస్తుంది. అంటే ఇక్కడ ఎవరికి స్పెషల్ కేటగిరీ ఉంది అనేది మనకి అక్కడ GRలో మెన్షన్ చేయలేదు కనుక ఇది మనం చెప్పలేము. ఇది ఫస్ట్ది. ఇక సెకండ్ ఏంటంటే గ్రూప్ 1 వచ్చింది, గ్రూప్ 2 వచ్చింది. సో చాలామందికి గ్రూప్ 1 గ్రూప్ 2 వచ్చిన వాళ్ళు గ్రూప్ 3 కూడా మంచి ర్యాంక్ ఉంటుంది. సో వీళ్ళు గ్రూప్ 2కు గ్రూప్ 1కి వెళ్తారు కనుక ఇంకా మీకు ఇది తగ్గవచ్చు. ఓకేనా? మినిమం ఒక 500 మంది ఈ రెండు జాబ్స్కి వెళ్ళిపోవచ్చు అండి. నా గెస్ కరెక్ట్ అయితే 500 మెంబర్స్ దీనిలో ఉంటారు. ఓకేనా? 500 మెంబర్స్ వాళ్ళు ఏ కేటగిరీ వాళ్ళు, ఏ రిజర్వేషన్ కింద వెళ్తారు అనేది విషయం మనకు తెలియదు కనుక ఇంకా మీకు ఛాన్సెస్ ఉంటాయి. ఇట్లా చూసిన తర్వాత కూడా మీ ర్యాంక్ ఇంకొక అంటే కట్ ఆఫ్కు ఒక 20-30 మంది మీకంటే ముందున్నా కూడా మీ కేటగిరీలో మీకు జాబ్ రావచ్చు. ఎందుకంటే ఇక్కడ గ్రూప్ 1 గ్రూప్ 2కి వెళ్ళే వాళ్ళు ఉన్నారు. కొన్ని స్పెషల్ కేటగిరీ వాళ్ళకైతే ఇంకా ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. స్పెషల్ కేటగిరీ వాళ్ళకు ఎవరు లేకుంటే 3000, 4000, 5000 ర్యాంక్ వరకు కూడా రావచ్చు. అది స్పెషల్ కేటగిరీలో కొంతమందికి టైపిస్ట్ అని, కొంతమందికి కంప్యూటర్ బేస్డ్ పోస్టులు అని ఇట్లా ఉన్నాయి కనుక అవన్నీ మీరు చెక్ చేసుకోండి ఒకసారి. ఆ స్పెషల్ కేటగిరీకి సంబంధించి మీకు పర్ఫెక్ట్ తెలియాలంటే రివైజ్డ్ బ్రేకప్ వేకెన్సీస్ లిస్ట్ ఒకసారి మీరు చూడాలి. ఆ రివైజ్డ్ బ్రేకప్ వేకెన్సీ లిస్ట్ అనేది నేను మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను, దాన్ని కూడా మీరు చెక్ చేసుకోండి. ఇక్కడ మనం డైరెక్ట్గా ఈ ర్యాంక్ వాళ్ళకి జాబ్ వస్తుందని చెప్పడం కష్టం. మీరు దీన్ని ముందర పెట్టుకొని ఇట్లా 1 by 1 1 మీరు చెక్ చేసుకుంటూ వస్తే మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. ఇట్లా ఏ ర్యాంక్ వాళ్ళకు జాబ్ వస్తుంది రాదు అనేది మీకు మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. సో ఇది మీరు ఒకసారి దీన్ని స్క్రీన్ షాట్ తీసుకొని నేను టెలిగ్రామ్లో కూడా షేర్ చేస్తాను. సో దీన్ని మనం ఇచ్చినటువంటి జోనల్ వైజ్ పీడిఎఫ్ను మీరు ముందర పెట్టుకొని చూసినట్లయితే మీకు ఎక్కువగా అంటే జాబ్ వస్తుందా రాదా అని తెలుసుకునేటువంటి ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది అనమాట. సో ఇది మీకు ఈ ఏది ప్రధానంగా ఏ ర్యాంకుకు జాబ్ వస్తుందా లేదా అనేది చెక్ చేసుకున్నటువంటి విధానం. ఇంకా అదే కాకుండా చాలామంది మళ్ళీ కామన్ డౌట్ అడుగుతారు. నేను ఆల్రెడీ స్టార్టింగ్లో చెప్పాను, మీ హాల్ టికెట్ నెంబర్ కనబడతలేదంటే మీరు ఒకసారి మళ్ళీ OMR sheet download చేసుకొని క్లియర్గా చూడండి. మీరు ఏమైనా బుక్లెట్ నెంబర్ తప్పేశారా, క్వశ్చన్ పేపర్ నెంబర్ తప్పేశారా, ఇవన్నీ కరెక్ట్ ఉన్నాయా లేదా అనేది ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. అయినా తప్పుంటే మీరు టీజీపీఎస్సీకి వెళ్ళండి. ఇంకొకటి మార్క్స్ తగ్గాయి అంటున్నారు, మార్క్స్ కూడా ఒకసారి రివైజ్డ్ కీ ఇచ్చారు ఇప్పుడు మనకు ఫైనల్కి, దాంతో ఒకసారి సరి చూడండి. అంటే దానిలో కూడా మీకు చేంజ్ చేసిన ఆప్షన్స్ మీకు కలుస్తున్నాయా, డిలీట్ అవుతున్నాయని చెక్ చేసుకోండి. అయినా కూడా చాలామందికి తగ్గాయి అంటున్నారు. సో దానికి సంబంధించి మనం మన దగ్గర అయితే ప్రజెంట్ ఎటువంటి సొల్యూషన్ అయితే లేదు. టీజీపీఎస్సీకి వెళ్ళి కలవడం తప్ప ఏం లేదు. వాళ్ళు అడిగితే ఏం చెప్తారనేది చూడాలి. చాలామంది అభ్యర్థులు ఇది కామన్గా అడుగుతున్నటువంటి డౌట్ కనుక దానికి మీరు టీజీపీఎస్సీకి వెళ్ళండి. ఫస్ట్ నేను చెప్పినటువంటి ప్రాసెస్ అంతా చెక్ చేసుకున్న తర్వాత ఒక 4 నుంచి 3 నుంచి 5 మార్కులు తక్కువ వస్తే నో ప్రాబ్లం, అదేదో చెప్పలేం. కానీ మరీ 10-15 మార్కులు తక్కువ వస్తున్నాయి, తగ్గుతుంటే మీరు కంపల్సరీ టీజీపీఎస్సీకి వెళ్ళండి. అంటే మీరు అన్నీ చెక్ చేసుకొని మీ దగ్గర అన్ని ప్రూఫ్స్ కరెక్ట్ ఉంటే టీజీపీఎస్సీకి వెళ్ళి అడిగేటువంటి ప్రయత్నం అయితే చేయండి. సో ఇవి దీనికి సంబంధించి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద మీరు కామెంట్ చేయండి. సో దానికి సంబంధించి నేను రిప్లై ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తాను. మరొక వీడియోలో కూడా దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇది friends, thanks for watching, thank you.